దేవాలయ రక్షణ కోసం దేవాలయ రక్ష దీక్షగా స్వీకరించి దేవాలయ స్వయం ప్రతిపత్తి కోసం హైందవ శంఖారావం సభకు అశేషంగా తరలివచ్చిన హిందూ బంధువులందరికీ ఘన స్వాగతం పలుకుతున్నాము. హైందవ ధర్మానికి మూల స్తంభాలైనటువంటి పరమ పూజ్య ధర్మాచారుల పాద పద్మాలకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటున్నాము. viswa hindu parishad కేంద్రీయ పదాధికారులకు, వివిధ సామాజిక ధార్మిక సంస్థల నేతలకు, ప్రజాప్రతినిధులకు, విశిష్ట మహాత్ములకు హైందవ శంఖారావ సభ స్వాగతం పలుకుతున్నది. దేవాలయాల రక్షణకు త్యాగాలు చేసినటువంటి పరాక్రమ చరిత్ర మనది. ఎనిమిది వందల సంవత్సరాలు మొఘలాయుల పాలనలో మన దేవాలయాలు ధ్వంసమైన రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారి యొక్క పరిపాలనలో హిందూ దేవాలయాల ఆస్తులు ఆదాయాలు కొల్లగొట్టబడినా వాటిని రక్షించుకున్నాము, పోరాటం చేసుకున్నాము, దేవాలయ రక్షణకు ముందుకు నడుం కట్టి నడిచాము. కానీ పారతంత్రంలో ఉన్నప్పుడు దేవాలయాలు రక్షించుకున్నా స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా ఈరోజు యావత్ భారతదేశంలోనూ కూడా హిందూ దేవాలయాలకి స్వతంత్రత స్వేచ్ఛ లేని పరిస్థితిలో హిందూ సమాజం ఉన్నదని చెప్పడానికి చాలా బాధపడుతున్నాము. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః అని చెప్పినటువంటి అందరూ సుఖంగా ఉండాలి, భద్రంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పినటువంటి మన ఆలయాలకు సీతమ్మ తల్లిలా ఇంకా అగ్ని పరీక్ష తప్పడం లేదు. మన ఆలయాలు సమాజంలో దైవాన్ని కాంక్షిస్తూ సర్వే జన సుఖినో భవంతు అంటూ ఉదాత్త భావనను పెంచాయి, సామాజిక కేంద్రాలుగా విరజిల్లాయి. ఓం జౌ శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి అని చెబుతూ ప్రకృతి పర్యావరణ భావాలు ఆలయాలు మన జీవితంలో పెంచాయి. లోక సమస్త సుఖినో భవంతు కృణ్వంతు విశ్వమార్యం అని విశ్వ కళ్యాణ భావనని దేవాలయాలు మనకు అందించాయి. హిందువులంతా ఒక్కటే అనడానికి హిందూ సమాజానికి అనేక దృష్టాంతాలు మన ఋషులు మనకు అందించారు. దేశంలో ఎక్కడికి వెళ్ళినా మనందరం పలికే జయనినాదం భారత్ మాతా కీ. ఇది మనందరి యొక్క నినాదం. దీని ద్వారా మనందరం ఒకే తల్లి సంతానం అనే సమరస భావనకి సంకేతం ఇది.
మన పండుగలు దీపావళి, వినాయక చవితి, శ్రీరామనవమి, దసరా ఇత్యాది పండుగలు దేశం మొత్తం కూడా ఒక్కసారే జరుపుకుంటున్నాం. అంటే భేదాలకు అవకాశం లేదు హిందూ ధర్మంలో. మనందరము ఒక్కటే అని మనం ఋషులు మనకు నిర్ణయించారు. మన జననంలో, మన మరణంలో, మన వివాహంలో, మన దేవాలయ ప్రతిష్టలో మన అందరము చెప్పుకునే సంకల్పం యావత్ భారతదేశంలో జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అంటూ మనందరము ఒక్కటే అనే సంకేతాన్ని మన పూజా విధానంలో మన ఋషులు మనకు పొందుపరిచారు. వేదాలు చెప్పినది, శ్రీరాముడు చేసినది, గీతాచార్యుడు చూపినది, ఋషి మహాత్ములు ఆదేశించినది, పంచాంగం సూచించినది ఇదే దేవాలయాలు మన చేత చేయిస్తూ వచ్చాయి. ప్రతి ఒక్కరికి ఒక గోత్రం ఉన్నది. ఆ గోత్రం అన్ని కులాలలో ఉన్నది. ఋషులు మన అందరి యొక్క గోత్రాలకి అధిపతులుగా ఉన్నారు. అటు ఆ విధంగా మనమందరం కూడా ఒకే ఋషి సంతానం అని మన గోత్రాలు తెలియజేస్తున్నాయి. ఉత్తరాఖండలో ఉన్న బద్రీనాథ్ ఆలయానికి కేరళలో ఉన్న నంబూద్రిలు అర్చకులుగా ఉన్నారు. రామేశ్వరంలో ఉన్నటువంటి దేవాలయానికి మహారాష్ట్రలో ఉన్నవారు పూజారిగా ఉన్నారు. బీహార్ గయ విష్ణు పాదగయ క్షేత్రంలో పూజారిగా కర్ణాటకకు చెందిన వారు ఉన్నారు. అయ్యప్ప స్వామి దేవాలయంలో ర్యాలీకి సంబంధించిన వారు అర్చకులుగా ఉన్నారు. అంటే దేశమంతటా ఒక్కటే అనే భావాన్ని మనం అందించాము. అన్ని భాషలకు సంస్కృతులకి నిలయమైనటువంటి భారతదేశంలో మనందరం సమానం. అటువంటి ఘన చరిత్ర కలిగిన మనం ఈరోజు దేవాలయాల్ని రక్షించడం కోసం ఇవాళ ఇక్కడికి ఊరికి వచ్చాము. అన్ని వాడల నుంచి, గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చిన అశేష హిందూ బంధువులందరికీ కూడా మరొక్కసారి స్వాగత కుసుమాలు అందిస్తూ.